అవును, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు? నీకు నచ్చినట్టు దొరకలేదా? లేదా నువ్వే ఎవరికి నచ్చలేదా?
జోక్గా ఉంది కదా నీకు? జోక్ అయిపోయాను కదా నేను. ఏమడిగా? పెళ్ళెందుకు చేసుకోలేదా? తాళి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు, చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు. నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు.
భూమి అసలు
నన్ను మాట్లాడిని ఆకాష్, నన్ను మాట్లాడిని. ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను? నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను? తప్పు నాదే, తప్పంతా నాదే. అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను. మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను. అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి? అసలు నేను మర్చిపోతేగా. అప్పటి మన పరిచయాన్ని, ఆ జ్ఞాపకాల్ని, నిన్ను దాటొచ్చేసాను అనుకున్నాను. కానీ నువ్వు వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని. అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని. సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను.
నువ్వు సరేలే బాగున్నావు.
నువ్వు కాలేజ్లో చేసిన సేవ్ నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను. నేను చేసే పనుల్లో, నేను వేసుకునే బట్టల్లో, నా మనసులో, నా ఆలోచనల్లో, మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ నువ్వు వచ్చాకే తెలిసింది. ఏ అమ్మాయికైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా? ప్రేమించిన వాడికి ఆ ప్రేమని చెప్పలేకపోవడం, అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోవడం. అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడయల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా?
Bhoomi,
It's over Akash, it's over. నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు. అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు. భూమి ఆకాశం ఎదురెదురుగున్నా ఎప్పటికీ కలవలేవు. నువ్వు నేను కూడా అంతే. Good bye.
అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడయల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా రైట్ పర్సన్కి వెళ్తుందా? తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది. ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్ర పడిపోయింది. ఆకాష్, మూడు అక్షరాల పేరు, ఆరు అడుగుల రూపం, ఎనిమిదేళ్ల జ్ఞాపకం.
హలో,
హాయ్.
ఇక్కడ కూడా ఇవే బుక్సా? క్లాస్లో లెసన్స్ వినాలి, ఇక్కడ లెసన్స్లో లేనివి చదవాలి. అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటితో చేయాలి. ఈ ఇంజనీరింగ్ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం రా. బయాలజీని కూడా బూతులో చూస్తారు. మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేశారు. నువ్వు కానీ ఒక్క కిస్ అయినా ఇవ్వకపోతే పాపం వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఒక్కటంటే ఒక్కటే కిస్ ఇవ్వండి మేడం.
అంత వెతికేశాను, నువ్వు అడిగిన ఆథర్వి మాత్రం లేవు. ఇది ఓకేనా చూడు. వీళ్ళంతా ఎవరు? నీ క్లాస్మేట్సా? ఇంతకు శివ ఎక్కడా? మన శివ శివ
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళిపోయారా? టెన్త్ ఉండమన్నాను కదా.
సప్లీస్ వస్తున్నాయి కదా, అక్కడ చదువుకుంటున్నాను.
మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నిన్ను
నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే.
లైబ్రరీలో ఏం చేస్తాం? బుక్స్ కోసం సర్చింగ్. అసలు ఈ లైబ్రరీని ఎక్కడా?
ఇదిగో ఇక్కడ వచ్చేసారు. Good morning sir.
అంతా క్లియర్ చేయమని చెప్పాను కదరా.
అబ్బో. బాయ్.
లైబ్రరీలో ఒంటరి అమ్మాయి, పది మంది పోకరి యాదవులు. సిచ్యువేషన్ అర్థమైంది. సో
న్యూ అడ్మిషనా?
సిఎస్సి అనుకుంటా.
మనం బిల్డింగ్లు కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు.
పదండి, క్లాస్ టైం అవుతుంది.
చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు. తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్, ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు.
ఇంతకీ నీకు హెల్ప్ చేసిన అతను ఎవరు?
తెలీదు, వేరే బ్రాంచ్ అనుకుంటా.
పోన్లే, కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడు.
నేనే కనీసం thanks కూడా చెప్పలేదు.
ఇదే క్యాంపస్ కదా, ఎప్పుడో ఒకసారి కనిపిస్తాడులే.
వాచ్ ఇక్కడెక్కడ పడుంటుంది.
అబ్బా దొరుకుతుంది లేవే, కంగారు పడకు.
Have you lost something?
Yes, something very important.
ఇదేనేమో చూడండి.
Yes, thank you so much. మీరు లైబ్రరీ?
లైబ్రరీ కాదు, నా పేరు Akash.
Bhoomi, Bhumika. This is my friend Anjali.
Hi.
Hi.
పోయిందనుకున్నాను, పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుంది.
అంత ఎగ్జైట్ అవుతారేంటండి? దీన్ని ఫ్రీగా ఓఎల్ఎక్స్ లో పెట్టినా సరే ఎవడో తీసుకోడు.
రే,
thank you.
Already చెప్పారు కదా.
ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు.
It's okay.
మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు. ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు. ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది, నాన్న ఇచ్చిన వాచ్తో సహా.
బాలేవండి. అలా ఎలా
నిన్నేం చెప్పుకున్నావు?
ఏ మీకు గుర్తులేదా?
నాకు గుర్తులేక కాదురా, మీకు గుర్తుందా లేదా అని. ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు. నీ గొంతు వినగానే అనుకున్నానురా ఆ గాడిద నువ్వే అని. చెప్పు, నిన్నేం చెప్పుకున్నావు?
అంటే నేను కొంచెం గజనీ టైప్ సార్, నాకు పెద్దగా గుర్తుండదు.
రాధా, నువ్వు చెప్పమ్మా.
ఆమె పేరు స్వాతి సార్.
గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది. సిగ్గు లేకపోతే సరే కూర్చా.
అటెండెన్స్ లేకపోయినా పర్లేదు కానీ ఈ క్లాస్ మాత్రం రాకూడదు.
ఎరా తీరిందా?
ఆపరా.
ఓ, కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్గా ఆకాష్ను అపాయింట్ చేశారు.
Thanks రా, thanks.
ఇంకా పదవే వెళ్ళిపోదాం.
ఏ ఉండవే ఒక నిమిషం.
ఆకాష్కి హెల్ప్ చేయడానికి వాలంటీర్స్గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా?
పద పద పద.
నీ పేరేంటి?
లయ.
ఏం చేస్తావు?
డాన్స్ చేస్తా.
నాతో చేస్తావా?
చిచి.
అబ్బో ఓకే.
ఈ పేపర్ వాడికిచ్చే. అరే మీరేంటి ఇక్కడ?
వాలంటీర్స్.
Hey watch.
యాదవ్వా, చూసి నేర్చుకో.
Okay okay ఓకే.
వీళ్ళ పేరు కూడా రాసుకో.